నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు GR vidhata news. సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి betting betting betting. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాదు, ఇండియాలో ఎక్కడ చూసినా ఒకటే topic, betting betting betting. So ఈ betting అనేది చిన్నగా మొదలు ఏదో మొబైల్లో సరదాగా ఆడుకునే గేమ్ నుంచి ఇప్పుడు జీవితాల్ని శాసించే స్థాయికి ఎదిగిపోయింది. సో ఈ betting వలలో పడిపోయి చాలా మంది స్టూడెంట్స్ కానీ, బిజినెస్ మెన్లు కానీ, ఫ్యామిలీ మెన్స్ కానీ అందరూ కూడా రకరకాలుగా నరకం అనుభవిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే లిటరలీ సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. బట్ దీని అంతటికీ కారణం కేవలం ఒక పది మంది ఒక పది మంది యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్. సో వీళ్ళు వాళ్ళు ఏదో ప్రోగ్రామ్స్ చేసుకుని పేరు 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 తెచ్చుకుని ఇప్పుడు వాళ్ళ ఆడియన్స్ని, వాళ్ళని అభిమాని అభిమానించే వాళ్ళని అందరినీ కూడా ఈ betting వలలోకి చాలా తెలివిగా లాగుతున్నారు. సో అందులో మనం మొదటిగా చెప్పుకోవాల్సిన పేరు హర్ష సాయి. రెగ్యులర్గా హర్ష సాయి వీడియోస్ అందరు చూస్తూనే ఉంటారు. అతను చాలా మంది పేద ప్రజలకి సాయం చేసినట్టు నటిస్తూ, గుర్తుపెట్టుకోండి ఇక్కడ నటిస్తూ, వెయ్యి రూపాయలు దానం చేస్తే పదివేల రూపాయలు పబ్లిసిటీ చేసుకునే రకం అతను. సో ఈ betting apps వల్ల అతనికి కోట్లలో ఆదాయం వస్తుంది. ఒక ఇంటర్వ్యూలో తనంతట తాను తన నోటి ద్వారా చెప్పారు, కేవలం ఒక betting app ప్రమోట్ చేసినందుకు సంవత్సరానికి వంద నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు ఆదాయం అతనికి ఇస్తానని ఒక కంపెనీ ఆఫర్ చేసినట్టుగా అతనే చెప్పాడు. సో ఈ betting app ప్రమోట్ చేయడం తప్పేం కాదు. ఎందుకు తప్పైద్ది? నేను చేయకపోతే ఇంకొకటి చేస్తాడు, ఆడు కాకపోతే ఇంకొకటి చేస్తాడు. సో ఎవడో చేసి ఆ డబ్బులు తినే కంటే నేనే ప్రమోట్ చేసి ఆ డబ్బులు పేద ప్రజలకి పంచిపెడుతున్నా అని అతను చాలా తెలివిగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ. కానీ అసలు విషయానికి వస్తే వాళ్ళకి వస్తున్నది ఫర్ సపోజ్ పది కోట్లు అయితే అతను ఖర్చు పెడుతుంది పది లక్షలు, లేకపోతే లక్ష రూపాయలే. బట్ వాళ్ళు చేసుకునే పబ్లిసిటీ మాత్రం కోట్లలో కోట్లలో ఆదాయం తెచ్చేలా మళ్ళీ పబ్లిసిటీ చేసుకుంటున్నారు. ఇన్ కేస్ ఎవరికైనా వెళ్ళి ఒక వెయ్యి రూపాయలు లేకపోతే ఒక లక్ష రూపాయలు దానం చేస్తే మళ్ళీ అది వీడియోలు తీసి అది వాళ్ళ ఆన్లైన్లో అన్నింటిలో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అంతా కూడా వైరల్ చేసుకుని మళ్ళీ దాని ద్వారా ఇన్కమ్ జనరేట్ చేసుకుంటున్నారు. అలాగే ఇంకొంతమంది ఫాలోవర్స్ని సంపాదించుకుంటున్నారు. మళ్ళీ ఇట్లా betting apps ప్రమోట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది సన్నీ యాదవ్. ఇతను చాలా కింద స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి. ఒక బైక్ తీసుకుని ఒక బైక్ రైడ్ చేసుకుంటూ ప్రపంచ యాత్ర మొదలెట్టిన వ్యక్తి. ఇతనంటే నాకు కూడా పర్సనల్ గా చాలా కొత్తలో ఇంట్రెస్ట్ ఉండేది, ఇష్టం ఉండేది. ఎందుకంటే ఎక్కడో ప్రపంచ దేశాలలో ఎవ్వరూ తెలియని చోటకి వెళ్ళి తిరగడం అంత ఈజీ కాదు. అది కూడా తను బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడంటే మనకి తెలుసు, మనకి చిన్న చిన్న గోతుల రోడ్లు ఉంటేనే మనకి నరకం కనిపిస్తుంది. అలాంటిది ప్రపంచం అంతా ఒక బైక్ తో తిరగడం అంటే మామూలు విషయం కాదు, నడువు నొప్పి వచ్చింది. సో ఆ రకంగా తను వీడియోస్ చేసుకుని తను చాలా అంటే చాలా పేరు సంపాదించుకున్నాడు. బట్ ఇప్పుడు తను ఏం చేస్తున్నాడు, వచ్చిన ఫాలోవర్స్ అందరినీ, ఇష్టపడ్డ వాళ్ళందరినీ మోసం చేయడానికి తను చాలా డైరెక్ట్ గా, ఇంకా చెప్పాలంటే చాలా డైరెక్ట్ గా తను ఫోన్ కొనడానికి మొబైల్ షాప్కి వెళ్తాడు. ఆ ఫోన్ కాస్ట్ లక్షన్నర రెండు లక్షలు ఉంటే మనందరికీ వీడియో చేసి చూపిస్తున్నాడు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, నేను ఇక్కడ లక్షన్నర పెట్టి ఫోన్ కొనాలి, నా దగ్గర డబ్బుల్లో ఇదిగో ఒక గేమ్ ఆడాను, నాకు లక్షన్నర వచ్చేసింది, ఒక ఫోన్ కొంటున్నానని చెప్పి చూపిస్తున్నాడు.
అంటే ఇక్కడ అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు. ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి కొంచెమైనా అర్థమవుద్ది, బట్ చదువు లేని వాళ్ళకి అరే ఒక గేమ్ ఆడితే ఒక ఫోన్ కొన్నాడు అన్న, ఒక టీవీ కొన్నాడు, ఒక బైక్ కొన్నాడు, నేను ఆడతా నేను కొనుక్కుంటా అని చెప్పేసి వాళ్ళందరూ ఇతను మాయలో పడిపోయి పాపం లక్షల లక్షలు డబ్బులు పోగొట్టుకుని ఇప్పుడు ప్రాణాల మీద తెచ్చుకునే పరిస్థితి వచ్చేసింది. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది లోకల్ బాయ్ నాని గురించి. అన్నా నాకు చదవలేదన్నా, నేను రెండో తరగతి చదువుకున్నా అన్నా, నాకేం తెలియదు అన్నా, అందరూ చేశారని నేను చేశానన్నా, నాకేం తెలియదు అన్నా, సజ్జనార్ గారు నన్ను క్షమించండి, ఇట్లా డ్రామాలు దొబ్బుతాడు. యాక్చువల్లీ ఇతను ఇతను వచ్చేసి ఒక ఫిషర్ మ్యాన్, చేపలు పట్టుకుంటూ తన కుల వృత్తే చేసుకుంటూ ఆ పని ఏదైతే ఉందో దాన్నే వీడియో తీసి పెట్టి సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యాడు. చాలా మంచిది. ఒక చదువుకోని వ్యక్తి ఒక సోషల్ మీడియాలో అది యూట్యూబ్లో వీడియోలు తీసి అవన్నీ ఎడిట్ చేసుకుని పెట్టి దాని ద్వారా ఫాలోవర్స్ని సంపాదించుకున్నాడు, వెల్ అండ్ గుడ్. బట్ ఆ వచ్చిన పేరుని అతను ఏ రకంగా ఏ రకంగా మిస్యూజ్ చేస్తున్నాడు, ఇట్లా betting ప్రమోషన్ చేసి చేస్తున్నాడు. తిని కూడా ఇంట్లో కూర్చుని వాళ్ళ వైఫ్తో, వాళ్ళ వైఫ్ వచ్చి ఏమండి లేకపోతే మాయా మాయా నాకు రెండు తులాలు బంగారం కావాలి మాయా, రెండు తులాలైనా ఆగవే అని చెప్పి ఒక betting ఆడతాడు. ఒక betting ఆడిగో రెండు లక్షలు వచ్చినాయి, మూడు లక్షలు వచ్చినాయి, పో కొనుక్కో, మూడు తులాలు కొనుక్కో అంటాడు. ఇంకొక ఇంకొకసారి వచ్చింది, మాయా మాయా నాకు ఫోన్ కావాలి మాయా, ఆగు అని చెప్పి ఒక betting ఆడతాడు. అంటే వీళ్ళు చాలా అంటే చాలా డైరెక్ట్ గా జనాలందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఎర్రి ఎదవలను చేస్తున్నారు. మీరందరూ చదువుకున్నారు కదా, ఒక్కొక్కడు పీజీలు డిగ్రీలు చేశారు కదా, మరి రెండో తరగతి కూడా పాస్ అవ్వలేదు, ఇలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి లేదంటే యూట్యూబ్ లో సక్సెస్ అయ్యి కోట్ల కోట్లు సంపాదిస్తున్నాడు. వీడి మాటలు విని వీడిని ఫాలో అయ్యి మీరు మీ జీవితాలు తాకట్లు పెట్టేస్తున్నారు, మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. ఎక్కడైనా సరే కష్టపడి పని చేస్తేనే డబ్బులు వస్తాయి, betting ఆడితే డబ్బులు వస్తాయని ఎవడైనా చెప్తే మీరు ఎలా నమ్ముతున్నారు? మీ డిగ్రీలు ఎందుకు, మీ పీజీలు ఎందుకు? ఈ రెండో తరగతి వాడు చెప్పిన మాటలు విని మీరు మీ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. నెక్స్ట్ మనం చెప్పుకుందాం పల్లవి ప్రశాంత్. నేను రైతు బిడ్డని, నాకెవరూ లేరు అన్న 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 నాకు ఓట్ చేయన్నా అన్న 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 నన్ను ఫాలో అవ్వన్నా అని చెప్పి చాలా సింపతి గేములు పే చేశాడు ఇతను. ఇతని గురించి మీ అందరికీ తెలుసు, బిగ్ బాస్ లో ఇతను చూశారు. బిగ్ బాస్కి వచ్చినప్పుడు కూడా, విన్ అయినప్పుడు కూడా గెలిచిన ప్రతి రూపాయి కూడా రైతులకే ఖర్చు పెడతా, నేను రైతు బిడ్డని, రైతు క్షేమమే నా క్షేమం అని నాటకాలు దొబ్బిన వీడు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్కడికి ఒక రూపాయి ఇచ్చిన ప్రూఫ్ లేదు, ఉంటే చూపియండి. ఒక లక్ష రెండు లక్షలు అక్కడిక్కడ పంచినట్టు బిల్డప్ ఇచ్చాడు. అది కూడా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లోకి వచ్చి మళ్ళా రిటర్న్ తీసుకున్నట్టు కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో వీడు కూడా చాలా తెలివిగా నాకు చదువు లేదు, నేను రైతుల బిడ్డని, నేను రైతులు బాగుపడతా అని చెప్పేసి ఆ రైతుల బిడ్డలు ఎవరైతే ఉన్నారో చదువు కోసమో లేదంటే ఏదైనా ఇన్స్టిట్యూట్ లో కోర్స్ నేర్చుకుందామని డబ్ దాచుకున్న డబ్బులు కూడా వీడు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళతో betting ఆడిపించి ఆ డబ్బులు కూడా పోగొట్టి వాళ్ళ ప్రాణాలు తీయడానికి కూడా కారణమయ్యాడు. ఇప్పటికీ కూడా నేను రైతు బిడ్డని, నాకేం తెలియదన్నా, నేను రైతు బిడ్డను, రైతు క్షేమ, జై రైతు జై రైతు అంటాడు. ఇట్లాంటి వాళ్ళని ఇమ్మీడియట్ గా మీరు అన్ఫాలో చేయండి. నెక్స్ట్ మనం చెప్పుకుందాం యాంకర్ విష్ణుప్రియ.
And anchor Ritu Ritu Chowdary and anchor Shyamala గారు. శ్యామల గారు అయితే అసలు ఇంక చెప్పొద్దు ఆవిడ గురించి. అయ్యో మీరు ఇన్నాళ్ళు betting apps ఆడుతున్నారు కానీ ఏ లింక్ ఎలా ఓపెన్ చేయాలో మీకు తెలియదు. మీరు కస్టమర్ కేర్కి ఫోన్ చేస్తే వాళ్ళు హిందీలో మాట్లాడతారు, లేదంటే మీ కాల్ కట్ చేసేస్తారు, మీకు వాయిస్ మెసేజ్ పెడతారు. ఇప్పుడు ఆ బాధలు ఏమి లేవు, మీకోసం నేనున్నాను కదా, నేను ఒక నెంబర్ చెప్తాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి, మీరు betting యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మీరు ఆ నెంబర్ కాల్ చేస్తే మీరు ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా ఆడాలి అన్నీ కూడా తెలుగులో ఒక అందమైన అమ్మాయి ఒక అబ్బాయి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీరు హ్యాపీగా ఆడుకోండి, మీరు హ్యాపీగా డబ్బులు సంపాదించుకోండి అని చెప్తున్నా మహాతల్లి. సో అది ఆడుకున్న వాళ్ళందరూ నాశనం అయ్యారు. అలా యాడ్ ఇచ్చినందుకు, అలా చెప్పినందుకు ఆవిడ మాత్రం వందల కోట్లకి ఓనర్ అయ్యింది. సో ఇలాంటి మాటలు వింటూ ఇంకెన్ని రోజులు మీరు ఈ betting వలలో పడి మీ జీవితాలు నాశనం చేసుకుంటారు అనేది మీరే ఆలోచించండి. ఎందుకంటే మీరు నువ్వు మందు తాగు తప్పులేదు, నీ లెన్స్ పాడవుతాయి, నువ్వు స్మోక్ చేయి తప్పులేదు, నీ ఆరోగ్యమే పాడైద్ది. కానీ ఇక్కడ నువ్వు betting ఆడడం వల్ల, నువ్వు అప్పులు చేయడం వల్ల నీ జీవితం పోతుంది. పెంచి పెద్ద చేస్తున్న, మర్యాదగా బతుకుతున్న నీ అమ్మా నాన్న పరువు తీసేస్తున్నావు, వాళ్ళని బాధ పెడుతున్నావు. నీకు పెళ్ళై పిల్లలు ఉంటే నువ్వు చెప్పా పెట్టి కూడా సూసైడ్ చేసుకుంటే వెనకాల వాళ్ళు ఏం చేయాలో తెలియక వాళ్ళు ఏడుస్తున్నారు. దీని అంతటికీ కారణం ఒక betting అనే నీ యాసనం. సో నువ్వు దీనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. గుర్తుపెట్టుకో, మళ్ళీ చెప్తున్నా, కష్టపడితేనే డబ్బులు వస్తాయి ఎక్కడైనా. చేతనైతే కష్టపడు, లేదంటే స్మార్ట్గా ఆలోచించు. స్మార్ట్గా ఆలోచించి బ్రెయిన్తో పని చేయి. పది మందితో పని పది మందికి పనిచ్చి పది మందితో పని చేయించి కూడా నువ్వు డబ్బులు సంపాదించు. అట్లా కాకుండా కూర్చుని ల్యాప్టాప్లోనో మొబైల్లోనో గేమ్లు ఆడితే డబ్బులు ఇస్తారు, డబ్బులు వస్తాయి అంటే నీ అంత <clears throat> ఇంకెవడో ఉండడు. ఒకసారి అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఇట్లాంటి వాళ్ళందరినీ ముందుగా అన్ఫాలో చేసి ఇలాంటి వాళ్ళని వదలకండి. మీరు ఎవరినైతే ఇన్ఫ్లుయెన్స్ అవ్వి మీరు మీరు కానీ మీ తమ్ముడు కానీ మీ బావ కానీ మీ బామ్మది కానీ డబ్బులు పోగొట్టుకుంటారో వీళ్ళు ఎక్కడ కనిపించినా తరిమి తరిమి కొట్టండి. ఇలాగ మళ్ళీ ఇంకెవడైనా కొత్తగా వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తే చెప్పు తీసి కొట్టండి. అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు కింగ్ సతీష్ ఉండా మరి బాబాయ్. మీరు చూస్తున్నారు G R Vidhata news. Thank you so much.